హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను అయితే చాలా బాగున్నాను. వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, నా పేరు చిన్న, వయసు 24. నాకు చిన్నప్పటి నుంచి మరదలు అంటే ఇష్టం. తన పేరు రవలి. బొద్దుగా ముద్దుగా చాలా అందంగా ఉంటుంది. కథలోకి వెళ్తే అది ఎండాకాలం. నేను ఇంటర్ అయిన తర్వాత వేసవికాలం సెలవులకి మా అత్త వాళ్ళ ఊరు వెళ్ళాను, ఒంగోలు. అప్పుడు నా మరదలు 10వ తరగతి అయిపోయింది. నేను చాలా రోజుల తర్వాత తనని చూశాను. చాలా బాగుంది. దాన్ని చూడగానే మనసులో అనుకున్న, ఇక్కడ ఉన్న 10 రోజులు ఎలాగైనా దీన్ని అనుభవించాలి అని అనుకున్నాను. వెళ్ళగానే బాగున్నావా బావా అని అడిగింది. నేను చాలా బాగున్నా, నువ్వెలా ఉన్నావు అని అడిగాను. నేను బాగున్నా అని చెప్పింది. ఇంకో రోజు మాట్లాడుకుంటూ దగ్గర అయ్యాము. ఒకరోజు ధైర్యం చేసి నువ్వంటే నాకు చాలా ఇష్టం రవలి అని చెప్పాను. తాను ఇదేంటి బావా, ఇప్పటి వరకు ఇలాంటివి ఏం లేవు కదా, మరి ఇప్పుడు ఏంటి కొత్తగా అని అడిగింది. కానీ నేను చెప్పాను, నువ్వు నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అని. తాను నవ్వి నిజమా బావా అని అడిగింది. మనసులో అవునే, నీ పువ్వు ఎలా అయినా నేను తినేయాలి. కానీ తాను అప్పుడు ఏం చెప్పకుండానే అమ్మ పిలుస్తుందని వెళ్ళిపోయింది. ఇంకా ఆ రోజు రాత్రి అందరం భోజనం చేసి మేడ మీదకి వెళ్ళాము. నేను తన వైపే చూస్తూ ఉన్నాను. తను నా వైపు చూసి నవ్వింది. ఇంకా మనసులో అమ్మయ్య, దీనికి నేను నవ్వాను అని అనుకున్నా. అందరం మేడ పైన పడుకున్నాము. కానీ నాకు నిద్ర పట్టలేదు. దాన్నే చూస్తూ ఉన్నా. ఇంతలోనే అంది మంచినీళ్ళు అని లేచింది. మంచినీళ్ళ కోసం కిందకు వెళ్ళింది. నేను తను వెళ్ళడం గమనించాను. ఇంకా తన వెనక నేను వెళ్ళాను. తను నన్ను చూసి ఏంటి బావా ఇంకా పడుకోలేదా అని అడిగింది. లేదు రవలి, నిన్నే చూస్తూ ఉన్నాను అని చెప్పాను. తను నవ్వింది. నేను చిన్నగా రవలి అని పిలిచాను. తను ఏంటి బావా ఏమైనా కావాలా అని అడిగింది. నేను అప్పుడు చిన్నగా నిన్ను ముద్దు పెట్టుకోవాలని ఉంది రవలి అని అన్నాను. తను నా వైపు కోపంగా చూసింది. కానీ మనసులో తనకి ఉంది అని అర్థమైంది. కానీ పైకి తను బావా నాకు భయం, అమ్మ వాళ్ళు లేస్తారు అని అంటుంది. నేను అప్పుడు ఏం కాదు, వాళ్ళు ఇప్పుడు లేవర్లే అని చెప్పి గట్టిగా తనని హగ్ చేసుకున్నాను. తాను వదులు బావా, ఎవరైనా చూస్తారు అని అంటుంది. ఎవరు చూడర్లే మరదలు పిల్ల అని తన మెడ మీద ముద్దులు పెట్టాను. తను నన్ను గట్టిగా హగ్ చేసుకుంది. తన లేత పెదవులు అన్నీ నాకు తాకుతూ ఉన్నాయి. అబ్బా బావా అని అరిచింది. నేను వెంటనే ముద్దు పెట్టాను. తన పెదవులను నా పెదవులతో ముద్దు పెట్టుకున్నాను. తన ఎద సంపద మొత్తం నాకు తాకుతూ ఉంది. గట్టిగా వాటేసుకుంది. ఇంకా నేను తన డ్రెస్ని తీసేశాను. తాను సిగ్గుతో తల దించుకుంది. నేను తనని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టాను. తను I love you బావా అని చెప్పింది. నేను మెల్లగా తన పువ్వు పైన చెయ్యి వేశాను. తను తమకంతో మూలుగుతూ అప్పటికే తన పువ్వు వెచ్చగా ఉంది. తనని ఇంకా మీద పడుకోబెట్టి తన పువ్వులో గట్టిగా రుద్దాను. తనేమో సిగ్గుతో కళ్ళు మూసుకుంది. అయినా కూడా నేను సిగ్గెందుకు, నేను నీ బావనే కదా అని చెప్పేసి తనని అన్ని చోట్ల ముట్టుకుంటూ తనని ఎంజాయ్ చేస్తున్నాను. తన వంపు సొంపులు నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. ఇంత అందమైన దాన్ని నేను ఇన్ని రోజులు ఊరుకున్నాను, కానీ ఎలాగైనా ఇవాళ ఈ పని కానిచ్చేదే అని మనసులో అనుకొని తనని ఊపిరాడకుండా హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉన్నాను. తనని తన బాడీ మొత్తం ముద్దులు పెట్టేశాను. తనకేమో ఫీలింగ్స్ అనేది ఇంకా ఎక్కువైపోతున్నాయి. తనతో పాటు నాకు కూడా ఫీలింగ్స్ పిచ్చెక్కిస్తున్నాయి. ఇద్దరము మరో ప్రపంచంలోకి వెళ్ళిపోయాము. ఎవరైనా వస్తారనే ఆలోచన కూడా లేకుండా మేము మా పని కానిస్తూనే ఉన్నాము. తను బావా మనము తొందరగా పని కానిచ్చేద్దాం, మళ్ళీ ఎవరైనా వస్తారో బాగోదు చూస్తే అని తను అంటూ ఉంది. నేను కూడా ఆగవే, తొందర ఏముంది, అందరూ గాఢ నిద్రలో ఉంది, ముందుగా రొమాన్స్ చేద్దాం, తర్వాత ఆ పని కానిద్దాం అని నాకు నచ్చిన విధంగా తనని నలిపేస్తూ ఉన్నాను. తాను నా పట్టును చూసి పిచ్చెక్కిపోతూ ఉంది. తన కోరికలు అన్నీ బయట పెడుతూ మూలుగుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. నేను ఇన్ని రోజులు నీ పట్టు నాకు తెలియదు, ఇప్పుడు తెలిసాక నేను ఆగలేకపోతున్నా బావా అంటూ నన్ను ఒక రకంగా తను గట్టిగా హత్తుకొని వదలలేకపోతుంది. అలా కాసేపు ఇద్దరము హగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఆ పని మొదలు పెడదామంటూ కానిచ్చాము. తన ఎద సంపదల మీద చెయ్యి వేసి మేము ఆ పని కానిచ్చాము. ఆ పని అయిపోయాక ఇంకా గట్టిగా హగ్ చేసుకొని లిప్ కిస్ ఇచ్చి I love you Ravali అని అన్నాను. తాను సిగ్గుతో ఏం మాట్లాడలేకపోతుంది. ఇంకా తర్వాత ఇద్దరం బట్టలు వేసుకొని మేడ మీదకు వెళ్ళి ఏం తెలియనట్లుగా పడుకున్నాం. అలా నా మరదలి పువ్వుని మొదటిసారి చితకలేపాను. తర్వాత మాకు కుదిరినప్పుడల్లా ఆ పని మేము కానిచ్చాము. ఇది ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే అలాగే మరిన్ని స్టోరీస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.